అప్పటి ఓకే పట్టుంది అందరికి వందకు వంద శాతం మంచి కాకపోవచ్చు కానీ డెబ్బై శాతం మాత్రం నా చేతులంతా మాత్రం మంచి బాధ్యత నాదని చెప్పి మే అందరికి తెలియజేస్తున్నాం పోయి కావాలా మాత్రం ఇస్తాయి ఇల్లుండలకు రావాలంటే మా నర్సిరెడ్డి కూడా అడుగుతాడు మొన్ననే మా దేవేందర్ మంచి బంగ్లా కట్టిండు నాకు కూడా కావాలని అడుగుతాడు ఐదు లక్షలు ఇస్తాను అంటే ఓన్లు మరి రెండు వేల రెండు వేల పక్క వచ్చి మనకు రాకపోతేనే కడుపు పండుతున్నది మనకు ఐదు లక్షలు రావడం ఊకోరు నేను చెప్పేది ఏంటి ఫస్ట్ మీ ఊరు ముప్పై నలభై ఐదు ఎండ్లనుకో లేని వాళ్ళకి ఇప్పిస్తాం ఫస్ట్ అది ఓన్లీ నిర్ణయిస్తారంటే మీరే మహిళా సంఘాలకి చెప్తాం మీరే నిర్ణయించుకోండి మేము ఇచ్చినా మనకు మమ్మల్ని బండు బండు తిడతారు మళ్ళీ మీ దోస్తులకు ఇచ్చుకున్నారు మీ చుట్టాలకు ఇచ్చుకున్నారు మీ కార్యకర్తలకు ఇచ్చుకున్నారండి మేము ఇక మీ మహిళా సంఘాలకి ఇస్తాం ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వండి ఇల్లు లేని వాళ్ళు వంద మంది ఉంటే ఫస్ట్ కాళ్ళు చేతులు లేని వాళ్ళకి ఇవ్వండి మీకు మీకు అప్ప చెప్తా మీకు అప్పయో నిర్ణయం తీసుకోండి ఇవన్నీ ప్రభుత్వం వచ్చేవి వస్తాయి నేనైనా పని చేయాలంటే నాకు చెట్టు పెళ్లికలు గట్టి ఓట్లేదు నేను ఓడిపోయినా కానీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి కొంచెం మనకు మాట కింద విలువ ఇప్పుడు ఎందుకు వచ్చిన అంటే హలో మీరు ఏ పని నా నాయకుడికి వస్తారు అవునా మరి నేను పని చేసేయాలి ఎలక్షన్ అయితే నాది కాదు మీరు ఏమన్నా పని వచ్చి పని నన్ను పని అడిగి నేను ఎవరేవరిపోతా ముఖ్యమంత్రి ఎవరికి పోతా ముఖ్యమంత్రి ఏమంటారని నువ్వు మొన్ననే ఓడిపోయినావు కదా అంటాడు నేను ఓడిపోయినా కానీ మా చెట్ పిల్లలు నాకు ఓట్లేసాను మొన్న పార్లమెంట్ ఎలక్షన్ కూడా గట్టి ఓట్లేసి వాళ్ళకి పని చేసేయాలని గట్టిగా అడిగేటువంటి బలమేమని మీ మీరు ఎక్కువ నేను నా ఎలక్షన్ కాదు ఇది మొత్తం ఓట్లేసిన చెట్ పిల్లలు మీరు ఒకటి ఆలోచించు ఈ ఉపాధి ఎప్పుడు ఏళ్ళ ఉపాధి ఉన్నారు కాబట్టి పదిహేను ఏళ్ళ పదిహేను ఏళ్ళ కింది ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఐదా సరే అప్పుడు కాంగ్రెస్ పార్టీ పెట్టింది ఆ రోజు కూలి ఎంత ఉండే వంద రూపాయలు వస్తుండే ఇప్పుడు ఎంత వస్తున్నది ఇప్పుడు గంతే వస్తున్నది నీ తప్పు ధర పెరిగింది నూనె ధర పెరిగింది చోరపప్పు పెరిగింది పెసరపప్పు పెరిగింది చింతపండు ధర కూడా పెరిగింది పెరిగినాయి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే ఈ హామీని గతం ఎట్లా ప్రవేశపెట్టిందో ఎందుకు పెట్టిందంటే పైసలు ఎక్కే ప్రవేశపెట్టే ప్రభుత్వానికి ఎండాకాలంలో ఎండాకాలంలో లేదా సంవత్సరంలో పని రోజు రోజులలో వ్యవసాయ కూలీలకు వాళ్ళ పొట్టకు పైసలు ఇవ్వాలి ఖర్చులకు పైసలు కానీ పథకాన్ని ప్రవేశపెట్టింది చిత్తశుద్ధి ఉన్న పార్టీ పేదలను బంకించాలనుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ కనుక ఆ రోజు పెట్టింది ఇప్పుడు ఈ వంద రూపాయలు నూట ఇరవై నూట యాభై సరిపోవు ఇలా మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు ఇద్దామని కాంగ్రెస్ పార్టీ నేర్పించింది ఎప్పుడు సాధ్యమవుతుంది కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో వస్తే సాధ్యమవుతుంది మళ్ళా నాలుగు కోడిపోతే మళ్ళీ ఇస్తామవుతుంది